పల్నాడు జిల్లా గురజాలలో ర్యాలీలకి డీజేలకు అనుమతి లేదని గురజాల డీఎస్పీ జగదీష్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురజాలలో థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున అనుమతి లేకుండా గుంపులు గుంపులుగా ఉండరాదని, ఎటువంటి ప్రదర్శనలు చేయరాదని ఆయన సూచించారు. చట్టాన్ని అతిక్రమించి ఎవరైనా ర్యాలీలు నిర్వహిస్తే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
హలో, అందరికీ నమస్కారం అండి. ఈ police act thirty police act Gurazala sub డివిజన్లో అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి అనుమతి లేని ర్యాలీలు కానీ, ఐదుగురు లేదా అంతకన్నా గుమిగూడి ఉండడం కానీ, పర్మిషన్ లేకుండా డీజేలు లేదంటే ఎక్కువ మంది వచ్చి ధర్నాలకి సెంటర్లో కూర్చోవడం కానీ చేయకూడదు. ఇది ఎవ్రీ మంత్ మేము చెప్తానే ఉన్నాం మీకు. కాకపోతే ఇలాంటివి ఏదైనా చేస్తే మళ్ళీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు నేను మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. మేము ఖచ్చితంగా డ్రోన్స్ ఫ్లై చేస్తాము, ఎక్కడికక్కడ వీడియోస్ అదంతా కూడా ప్లాన్ చేస్తున్నాము, కెమెరాస్ కూడా ఉన్నాయి. మీరు ఈ చట్టాన్ని ఉల్లంఘించి ఏమైనా చేశారు అంటే ఖచ్చితంగా రికార్డ్ అవుతాయి. వచ్చిన ప్రతి ఒక్కరి మీద కూడా కామన్ ఇంటెన్షన్ ఉంది కాబట్టి మీ మీద కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఇది తెలుసుకొని అందరూ వితౌట్ పర్మిషన్ ఏమీ లేకుండా చేయండి, ఏమీ లేకుండా చేయకూడదు. Thank you.